Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. రోజు మనం నార్మల్ చేసే చపాతీ కంటే కొంచెం సాఫ్ట్గా మరియు టేస్ట్గా ఉండే చపాతీ అయితే ఈరోజు ఎలా చేయాలో ఈ వీడియో తప్పకుండా చూడండి. ముందుకైతే కొంచెం గోధుమ పిండి తీసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని ఇందులో అయితే గోరువెచ్చని మరబెట్టిన పాలను అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. దీనివలన ఏంటంటే చాలా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు మరియు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు గట్టిగా అనేది అసలు ఏం అనిపించదు, చాలా బాగుంటాయి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మరి కొంచెం మిల్క్ అయితే ఇక్కడ యాడ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నార్మల్గా మనం గోధుమ పిండి ఎలా అయితే చపాతీ కలుపుతామో గోధుమ పిండితో సేమ్ అలా విధంగా మనం చేసుకోవాలి. చూసారు కదా. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి మరియు ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మన ఛానల్ అయితే చాలా వీడియోస్ అనేది అప్లోడ్ చేశాను, తప్పకుండా అయితే చూడండి. షార్ట్స్ వీడియోస్ మరియు లాంగ్ వీడియోస్. ఇప్పుడు చూపించిన విధంగా అయితే మంచిగా కలుపుకోవాలి సాఫ్ట్గా. ఇది ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే తర్వాత మనకి ఏ సైజు కావాలో ఆ సైజు చపాతీలను అయితే ఈ విధంగా చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒకవైపు ప్యాన్ని నేను వేడి చేసుకున్నాను. తర్వాత అయితే చపాతీలను అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే ఇది రెడీ అయింది కదా చపాతీలు. ఇప్పుడైతే ప్యాన్ పైన అయితే వేసుకుంటున్నాను. ప్యాన్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే చపాతీలను మనము నెయ్యి లేదా నార్మల్ ఆయిల్తో కూడా చపాతీ చేసుకోవచ్చు. ముందుగా ఒకవైపు బాగా కాలిన తర్వాత చపాతీ ఇప్పుడైతే దానిపైన కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి. నార్మల్గా అయితే ఫోల్డింగ్ చేసి ఆ విధంగా కూడా చేస్తాము, కానీ దానికైతే ఎక్కువ టైం పడుతుంది. దీనికైతే ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే ఫోల్డింగ్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా సింపుల్ చపాతీ ఎలా చేస్తామో అలా చేయొచ్చు, కానీ సాఫ్ట్గా టేస్ట్గా ఉంటాయి. ఇదైతే రెండో వైపు కూడా కాలింది కదండి, ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఇదైతే ఇప్పుడు ఆలూ ఫ్రైతో అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, తప్పకుండా అయితే ట్రై చేయండి. చూసారు కదా, చాలా ఈజీగా అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఫోల్డింగ్ చేయాలంటే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. చాలా సాఫ్ట్గా అసలు పీసెస్ అయిపోతాయి, లేయర్ లేయర్ కూడా వస్తాయి. నార్మల్గా కంటే కూడా నార్మల్ చపాతీ కంటే సాఫ్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చెయ్యండి. చూసారు కదా, అసలు సింపుల్గా అసలు పీసెస్ అనేవి అయిపోతున్నాయండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.